భగవద్బంధువులందరికీ కూడా శుభోదయం అండి. ఈరోజు తెలుగు నూతన సంవత్సరాది. అందరికీ కూడా విశ్వావసునామ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి 60 తెలుగు సంవత్సరాలు. అసలు ఆ పేర్లలో విశేషం ఏమిటంటే నారదమునికి 60 మంది కుమారులటండి. వారి పేర్లే మనకి ఉన్న ఈ తెలుగు సంవత్సరాలు. వారిలో ఒకరి పేరు విశ్వావసు. ఈ సంవత్సరానికి విశ్వావసునామ తెలుగు సంవత్సరాది అనే పేరు. అదే ఉగాది. ఈ ఉగాది షడ్రుచుల యొక్క మేలు కలయిక. చేదు, పులుపు, తీపి, ఒగరు ఇలా ఎలా అన్ని రుచులు ఎలా అయితే ఉంటాయో మన జీవితాలలో కూడా చేదు విషయాలు, మంచి విషయాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఆ చేదు విషయాలను తలుచుకుని బాధపడకుండా మంచి విషయాలను నెమరు వేసుకుంటూ అవి ఏర్పరిచిన మనకి తీపి గుర్తులను తలుచుకుని ఆనందిస్తూ అందరూ మంచిగా ఈ నూతన సంవత్సరంలో ఉండాలని, అందరికీ కూడా మంచి జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో తొలతూగాలని, ఈ తెలుగు సంవత్సరం అందరికీ కూడా మంచినే ఇస్తుందని కోరుకుంటూ అందరూ కూడా దైవ కార్యక్రమాలలో విరివిగా పాల్గొంటూ మన యొక్క జీవితాల్ని సార్థకత చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటూ మనకు తీరిక సమయాల్లో భగవన్నామం చేస్తూ భగవత్ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండాలని కోరుకుంటూ మనందరికీ కూడా ఆ సర్వకోటి దేవతలు కూడా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.